గురువు చాలా యోగిస్తున్నాడు. ఎందుకనంటే ఇప్పటి వరకు ఏది కూడా ఆలోచనలకే పరిమితమైపోయి ఇంప్లిమెంటేషన్ జరగని కార్యక్రమాలన్నీ కూడా ఒక్కసారి గురువు రాగానే పనులు చకచకా మొదలు పెట్టేస్తూ ఉండడం. ఎందుకంటే అష్టమ గురువు కాస్త యోగిస్తూ ఉండడం, ఇది చాలా మార్పు మీ జీవితంలో. అంటే అనుకూలమైన సమయం మీకు ప్రారంభమైంది. ఇక విదేశీయానానికి వెళ్ళాలి, విదేశంలో చదువుకోవాలి, స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా గురువు అనుకోని వరంలా యోగించబోతున్నాడు. మీకు ఈ గురుగ్రహ మార్పు వల్ల సంపూర్ణంగా ఐదు రాశులు యోగాన్ని పొందుతున్నాయి. అందులో vruschika rashi కూడా ఒకటి. సాధారణమైనటువంటి యోగాన్ని చక్కగా పొందుతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించుకోవాల్సింది ఏంటనంటే ఈ ఒక్క గురువు మారుతున్నాడు, కానీ మిగతా గ్రహాలు యాజ్ యూజువల్గానే ఉన్నాయి. ఈ మిగతా గ్రహాల అనుగ్రహాన్ని కూడా పొందే ప్రయత్నము ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి.